రామగుండంలో ఒక ఎయిర్పోర్ట్ రావాలని చెప్పి ఏదైతే ప్రజలు కోరుకున్నారో దాని ప్రకారము ఈరోజు స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి దాదాపు 50 లక్షలు ఏదైతే ప్రీ ఫీజిబిలిటీ స్టడీ చేసేది ఉందో అది సెంటర్కి కట్టడం జరుగుతుంది. దీని ప్రకారము మళ్ళీ next step Central Aviation Ministry, Airport Authority of India ఈ ప్రీ ఫీజిబిలిటీ స్టడీ ఏదైతే ఉందో నెక్స్ట్ లెవెల్ స్టడీ చేసి మళ్ళా ఎయిర్పోర్ట్ వచ్చేటట్టు నెక్స్ట్ స్టెప్ తీసుకుపోయే దారిలో పెట్టడం జరుగుతుంది. దీని ప్రకారము మేము ప్రజలకు తెలియజేసేది ఏంటంటే దీన్ని మేము స్వాగతిస్తున్నాము. ఈ పేమెంట్ జరిగిన తర్వాత మళ్ళా సెంటర్కి వెళ్ళి ఇంకొక ఫీజిబిలిటీ స్టడీ జరుగుతుంది. దాని తర్వాత మళ్ళా ఎయిర్పోర్ట్ వచ్చేదాకా మేము మళ్ళా కృషి చేసి ఎన్ని కష్టాలు వచ్చినా ఎయిర్పోర్ట్ స్థాపించేటట్టు పనిచేస్తామని చెప్పి మళ్ళొకసారి కాకా గారిని తలుచుకొని మీరు ఏదైతే నాకు ఆశీర్వాదం ఇచ్చినారో దాని మేరకు నేను కృషి చేసి కష్టపడతా అందరికి తెలియజేస్తూ మీ gaddamvamshi. జై హింద్, జై తెలంగాణ.